Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించుటకై దేవుడు కృప చూపిస్తున్నందుకు, ఈ సమయాన్ని దయచేస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఈ రోజు నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రికను ధ్యానం చేయనై ఉన్నాం. ఈ పత్రికను ధ్యానం చేయడం కంటే ముందుగా ఈ పత్రిక యొక్క పరిచయమును మీకు అందివ్వాలని ఆశిస్తూ ఉంటున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక సంతోషం గురించి, ఆనందాన్ని గురించి మనకు తెలియజేస్తుంది. సంతోషం అనేది మన జీవితాల్లో మనకిష్టపడే వ్యక్తితో చెయ్యి చెయ్యి కలిపి నడవడం ద్వారా, పుట్టినరోజును మనకిష్టమైన రీతిలో జరుపుకోవడం ద్వారా, క్రిస్మస్ రోజున మనం బహుమతులను చూసుకోవడం వలన, అలాగే ఏదైనా ఒక హాస్య నటుడు అతను నవ్విస్తున్నప్పుడు హద్దులేని నవ్వుతో మనం స్పందించడం, లేదా క్రొత్త ప్రదేశంలో మనం సెలవు సెలవులను గడపడం ద్వారా ఇటువంటి సందర్భాల్లో సంతోషం ఎక్కువగా మనలో కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఈ అంతు చిక్కని ఆదర్శాన్ని వెంబడించడం జీవితాంతం ఒక ప్రయత్నం అని మనం తెలుసుకుంటూ ఉంటాం. మనం డబ్బు ఖర్చు చేయడము, వస్తువులను సేకరించడం, కొత్త అనుభవాల కోసం వెతకడం, ఇవన్నీ మనకు సంతోషాన్ని ఇస్తాయని మనం చేస్తూ ఉంటాం. కానీ విషయాలు బాగా జరిగినప్పుడు మనకు కావాల్సింది లభించినప్పుడు మాత్రమే మనం సంతోషంగా ఉంటే మన జీవితాల్లో సంపూర్ణమైనటువంటి సంతోషాన్ని కలిగి ఉన్నటువంటి విధానం మనం చూడలేమని మనకు వాక్యం తెలియజేస్తుంది. మన జీవితాల్లో మనం ఏదైనా కోల్పోయినప్పుడు, మనకి ఇష్టమైనటువంటి వస్తువులు తుప్పు పట్టినప్పుడు, ప్రియమైనటువంటి మన ప్రియులు చనిపోయినప్పుడు, ఆరోగ్యం క్షీణించినప్పుడు, డబ్బు కొరతగా ఉన్నప్పుడు, మరియు ఒక పార్టీ మనం చేసుకొని ఆ పార్టీ ముగిసిన తర్వాత ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితులు మనకు ఇలా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒక ప్రశ్న మనకు ఎదురవుతుంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా సంతోషంగా ఉండగలమా? మన పరిస్థితుల్లో మనం లోతైన ఆనందాన్ని ఎలా పొందగలం? మనకు వచ్చే అన్ని ఒడిదుడుకులను మనం ఎలా చూడాలి అనేది ఈ యొక్క సమయంలో మనం ఆలోచన చేయాలి. వీటన్నిటికీ కూడా దేవుని యొక్క దృక్పథం ఏంటి అనేది మనం తెలుసుకోవాలని దేవుడు వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉంటున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనం గమనించినట్లయితే పౌలు ఒక సంతోషాన్ని, ఆనందాన్ని తెలియపరిచేటువంటి ఒక పత్రికగా దీన్ని అందిస్తున్నాడు. సంతోషము లేదా ఆనందం గురించి ఈ లోకంలో ఉన్నటువంటి దృక్కోణాన్ని, అలాగే దేవుని దృక్కోణాన్ని రెండింటిని గురించి ఆయన వివరిస్తూ ఉంటాడు. లోక సంబంధమైనటువంటి దృక్పథానికి దేవుని దృక్పథానికి చాలా వ్యత్యాసం ఉన్నట్లుగా ఈ పత్రికలో మనం చూస్తాం. నిజమైన ఆనందం అనేది అది లోతైనది మరియు బలమైనది, అది పై పైన ఉండేది కాదు అని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇది మన జీవితాలలో దేవుని ప్రేమ మరియు దేవుని పనికి సంబంధించినటువంటి నిజమైనటువంటి విశ్వాసంతో కూడిన హామీ అని లేఖనం మనకు తెలియజేస్తుంది. ఏమి జరిగినా మనం దేవుడు మనతో ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని ఇది కలిగిస్తుంది. కాబట్టి మనకు ఆనందము మన జీవితాల్లో ఏం జరుగుతుందో అనే దానిపై ఆధారపడి ఉండకూడదు, కానీ మన లోపట ఏం జరుగుతుందో అనే దానిపై అది ఆధారపడి ఉండాలి. మనం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు, మనం పరిశుద్ధాత్మ మనల్ని నివసించినప్పుడు జరిగేటువంటి పరివర్తన, ఆ మార్పుకు మన జీవితం మరియు దానితో వచ్చేటువంటి అన్ని హెచ్చు తగ్గులు దేవుని యొక్క దృక్కోణాన్ని మనకు అందిస్తాయనే విషయాన్ని మనం గుర్తించాలని ఈ పత్రిక మనకు తెలియజేస్తుంది. మాసిదోనియా నగరంలోని ఫిలిప్పీ సంఘము పౌలుకు గొప్ప ప్రోత్సాహకరంగా ఉన్నటువంటి సంఘం. ఫిలిప్పీ విశ్వాసులు అతనితో చాలా ప్రత్యేకమైన సంబంధాన్ని వారు కలిగి ఉన్నారు. కాబట్టి అతను వారికి తన ప్రేమను మరియు ఆప్యాయత యొక్క వ్యక్తిగత భావాలను గూర్చి వ్రాస్తున్నాడు. వారు అతని గొప్ప ఆనందాన్ని కలగజేశారని తెలియజేస్తున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒక ఆనందకరమైన పత్రిక, ఎందుకంటే ఇది క్రైస్తవ జీవితంలోని నిజమైన ఆనందాన్ని నొక్కి చెప్పేటువంటి పత్రికగా మనం ఇది దీన్ని చూస్తూ ఉంటాం. ఆనందించడము లేదా తిరిగి ఆనందించడం అనే భావన ఈ పుస్తకంలో పదే పదే కనిపిస్తూ ఉంటుంది. ఈ పుస్తకం యొక్క మూల సందేశాన్ని మనం గమనించినట్లయితే, ఈ పత్రికలోని మూల వాక్యాన్ని మనం గమనిస్తే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడని పౌలు రాస్తున్నాడు. క్రీస్తును సేవించడానికి అంకితమైన జీవితంలో పౌలు అన్ని విధములైన పరిస్థితులను ఆయన ఎదుర్కొన్నాడు. పేదరికమును, తీవ్రమైనటువంటి పేదరికాన్ని, అలాగే సమృద్ధిని, సంపదను, సమస్తమును ఆయన అనుభవించాడు, ఎదుర్కొన్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే తను ఎదుర్కొన్నటువంటి ప్రతి పరిస్థితిలో కూడా తాను సంతృప్తిగా ఉండడం నేర్చుకున్నానని పౌలు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఆయన జైల్లో నుండి ఆనందంతో నిండినటువంటి లేఖను రాశాడు. పరిస్థితులు ఏమైనప్పటికీ పౌలు సంతృప్తి చెందడం నేర్చుకున్నట్లుగా నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు తెలియజేస్తాడు. ఆయన తన దృష్టిని మరియు శక్తిని క్రీస్తును, ఆయన ప్రేమను తెలుసుకోవడానికి, ఆయనకు విధేయత చూపడంపై కేంద్రీకరించడం ద్వారా నిజమైన ఆనందాన్ని పొందినట్లుగా ఆయన రాస్తున్నాడు. క్రీస్తును అన్నిటికంటే ఎక్కువగా తెలుసుకోవాలనే పౌలు కోరిక ఈ క్రింది మాటల్లో అద్భుతంగా వ్యక్తీకరించబడింది. మనం ఫిలిప్పీ పత్రికలో మూడవ అధ్యాయంలో గమనించినట్లయితే ఈ విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమై సమస్తమును నష్టంగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రమూలమైన నా నీతిని కాక క్రీస్తు విశ్వాస క్రీస్తునందరి విశ్వాసం వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము ఏ విధము చేత నేను మృతుల నుండి నాకు పునరుత్థానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమానుభావం కలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనొకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను అని పౌలు తెలియజేస్తున్నాడు. మనం కూడా పౌలుకున్నటువంటి ఈ యొక్క ఆకాంక్షలో పాలు పంచుకుందాం. మనము ఈ పత్రికను చదువుతున్నప్పుడు యేసుక్రీస్తును మరింత ఎక్కువగా తెలుసుకోవాలనే ఆశను మనం కలిగి ఉందాం. ఫిలిప్పీలలో వారు ఎలాగైతే పౌలుతో కలిసి ఆనందించారో మనం కూడా ఈ యొక్క పత్రిక చదువుతున్నప్పుడు క్రీస్తునందు ఆనందిస్తూ యేసుక్రీస్తులో మనకున్నటువంటి సంబంధం నిజమైనటువంటి మరియు శాశ్వతమైనటువంటి ఆనందాన్ని మనం కనుగొనడానికి మనల్ని మనం తిరిగి అంకితం చేసుకోవాలనేది దేవుడు మనకు ఈ పత్రిక పరిచయాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ పత్రిక రాయడంలో ఉన్న ఉద్దేశాన్ని మనం గమనించినట్లయితే ఫిలిప్పీలకు వారు పంపిన బహుమానాన్ని బట్టి కృతజ్ఞత తెలుపుతూ నిజమైన ఆనందం యేసుక్రీస్తు నుండి మాత్రమే వస్తుందని వారికి చూపించడం ద్వారా ఈ విశ్వాసాలను బలపరిచేందుకు పౌలు ఈ పత్రికను రాశాడు. రాయబడిన తేదీ సుమారు క్రీస్తు శకం అరవై ఒకటిలో పౌలు ఈ పత్రిక రాశాడు. రచయిత పౌలు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఈ పత్రిక యొక్క నేపథ్యాన్ని, కూర్పును మనం గమనించినట్లయితే పౌలు మరియు అతని అనుచరులు, తన సహచరులు రెండవ మిషనరీ ప్రయాణంలో ఫిలిప్పిలో సంఘాన్ని ప్రారంభించారు. ఇది యూరప్లో స్థాపించబడినటువంటి మొదటి సంఘం. ఫిలిప్పి చర్చి ఎపఫ్రోదితు అనేటువంటి ఒక వ్యక్తి ఆయన దీనికి మూలమైనటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ద్వారా ఒక బహుమతిని పౌలుకు అందచేయడానికి పంపించి పంపించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. వారికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయడానికి మరియు విశ్వాసంలో వారిని ప్రోత్సహించడానికి పౌలు ఈ లేఖ రాశాడు. ఆ సమయంలో ఆయన రోమా జైల్లో ఉన్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఈ పత్రిక యొక్క మూలవచనాన్ని మనం గమనిస్తే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడని ఫిలిప్పీ నాలుగు నాలుగు మూలవచనంగా పౌలు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ పత్రిక మనం ధ్యానం చేయనైంటుండగా ఆనందం ప్రభునందే మనకు దొరుకుతుందనేటువంటి సంతో ఆ విషయాన్ని మనం గుర్తించి సంతోషంగా ఈ జీవితంలో మనం ముందుకు సాగేటట్లుగా దేవుని వైపు మనం చూడాలనేది, దేవుని సహాయం కోరుతూ అన్ని పరిస్థితుల్లో కూడా మనం సంతృప్తిగా కలిగి ఉండడం నేర్చుకోవాలని దేవుడు మనకు ఈ పత్రికను బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఆ రీతిగా మన జీవితాన్ని దేవుడు తన కృప ద్వారా నడిపించి సంతోషంతో నింపులాగున ప్రార్థన చేద్దాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మేము ధ్యానించనుండగా ప్రభా మీరు మాతో మాట్లాడండి. నిజమైన ఆనందం ప్రభా మాకు ఎదురవుతున్నటువంటి పరిస్థితులను బట్టి కాదు, కానీ మీ యందు ప్రభా మేము ఏమై ఉన్నామో నాయనా మీ దృక్కోణం నుండి మేము పరిస్థితులను చూస్తూ ఆనందంగా జీవితాన్ని గడిపే కృప మాకు దయచేయమని, అనేక విషయాలు నేర్చుకొని మా జీవితానికి అన్వయించుకొని బలపడుటకు మీ సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క పరిచయాన్ని విన్నందుకు మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు ఈ అనుదిన ధ్యానాలు మీకు అందించబడుతుండగా మీరు మేలు పొందుతున్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.